Welcome to T V four time news. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్.
నమస్తే, నేను మీ శేఖర్. ముందుగా చిల్డ్రన్స్ డే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. చిల్డ్రన్స్ డే అంటే మా చిన్నపిల్లలకు ఎంతో ఆహ్లాదకరంగా ఆటపాటలతో కూడిన చక్కటి ఒక చిల్డ్రన్స్ డే. ఇది నవంబర్ ఫోర్టీన్త్ ఉంటుంది. మా మన చాచా నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ డే ఆ, ఎన్నో సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూషన్గా వస్తుంది. దీనికి గాను ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని వి- విద్యానగర్ కాలనీకి చెందిన, చూస్తున్నా కూడా తెలుసు కదా, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యానగర్ కల్వకుర్తి.
ఫ్రీగా మీకు బుక్స్ డొనేట్ చేస్తాం.
సో ఈ ఇక్కడ ఉన్న చిన్నపిల్లలతో వారికి ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ డాక్టర్ నాగరాజ్ వెటనరీ డిపార్ట్మెంట్, సో ఆ, ఆ డాక్టర్తో పాటు ఆ, సాయి కుమార్ గారు, మా దా అతనితో పాటు జర్నలిస్టు ఆ, శివ హోమ్ మేడ్స్ శివ గారు, ఆ, ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రిన్సిపాల్ మేడం చందన చందన మేడం గారి ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు ఆ, చాలా ఆ, నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా చిన్నపిల్లలకు books, pen, pencil and slates ఇవ్వడం జరిగింది.
ఆ. ఉమ్. శివ. ఉమ్. ఉమ్. ఒక్క నిమిషం. ఓకే.
ఈ కార్యక్రమంలో ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసిన ఆ, డాక్టర్ నాగరాజ్ గారికి, వారి బృందానికి, శివ ప్రసాద్కి, శేఖర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన చందన మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మళ్ళొకసారి చిల్డ్రన్స్ తరపు నుంచి, మా తరపు నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ వారందరూ కూడా ప్ర- మరొకసారి చేతులెత్తి దండం పెడుతూ నమస్కారం చేస్తున్నాను. నమస్తే, నేను మీ శేఖర్.
Next Bunny. Next Gautam. Next next Bhavya. Ashwanth.
ఉమ్. చూడండి బిడ్డ.
Harshavardhan. Harish సరే.
ఓకేనా?
ఓకే.
మనోజ్.
ఫోటో.
వినయ్. ఇక స్టాప్.
ఓకే.
ఫింగర్స్ వేయమని చెప్పిన.
ఏమంటారు?
నెక్స్ట్ సాయి తేజ.
నీ వీడియో తీయి పాప మనోడు. ఏం పేరు నీ పేరు?
డాక్టర్స్, ఐఏఎస్, ఐపీఎస్ కావాలి, ఓకేనా?
ఓకేనా?
సాయి తేజ.
ఆ, సరే
శేఖర్.
సరే, ఓకే. జోగేంద్ర. నెక్స్ట్ వరలక్ష్మి, ఆ పాప. ఓకే, ఏయ్, ఫింగర్స్ అయినా.
మేడం అందరికి వచ్చి
ఫోల్డ్ your hands. వీళ్ళు అయిపోయారు సార్. ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు.
శివని దాంట్లో ఫోటో కూడా ఫోటో కూడా ఓకే. ఫోటో ఫోటో మన ప్రసాద్ సార్ తాను మీరు.
మీరు లేవద్దు, నోట్స్ మళ్ళీ వెనక ఉన్న వాళ్ళు కనిపించరు నాన్న. సైలెంట్.
ఉమ్. Doctor Nagaraj sir.
Sir, ఒక్కసారి మా.
రైట్, వచ్చేసి మాకు ఇచ్చి. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్ ఛానల్లో వస్తుంది, మీది టీవీలో వస్తుంది. ఓకే. కొంచెం.